ইণ্টাৰ পাৰ্টি মাছ ইয়াৰ ইণ্টাৰ পাৰ্টি মাছ ইণ্টি পাৰ্টিছোঁ

మాట <US> নমাৰি এটা বেয়া চব

Đi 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 con. À. Không có mà. Cái tuần nào. Thôi. Thôi. Ê bạn Đi đi. ఇవాళ కరీంనగర్ జిల్లాలో రైతులకి రైతు భరోసా పదిహేను వేలు కచ్చితంగా మీరు ఇవ్వాలి పోయిన రెండు సీజన్లు మీరు రైతు భరోసా ఇవ్వలేదు అని ఇలా కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన ఇలా రుణమాఫీ నా హుజరాబాద్ నియోజకవర్గంలో కేవలం యాబై శాతం మాత్రమే అయింది ఇంకా యాబై శాతం కాలేదు నా ఉదరాబాద్ నియోజకవర్గంలో రైతులకి రుణమాఫీ చేయాలని నేను డిమాండ్ చేశా నా దళిత కుటుంబాలకి శాచ్యురేషన్ మోడ్లో పద్దెనిమిది పేల ఐదు వందల కుటుంబాలకి మేము దళిత బంధు ఇస్తే రెండో విడత దళిత బంధుని వీళ్లు ఇవ్వకుండా మా దళితులకి ఇబ్బంది పెడతా ఉన్నారు ఇలా ఖచ్చితంగా దళిత బంధు విడుదల చేయమని చెప్పిన చెబితే ఇవ్వడుగుతే ముగ్గురు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా మంద బలం ఉంది కదా అధికార బలం ఉంది కదా అని వచ్చి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీరు బెదిరిస్తే భయపడే తోడు ఎవడు లేనిడా కచ్చితంగా కేసీఆర్ గారి పక్షాన మేము నిలబడతాం కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతులకి లక్ష కోట్లు ఇచ్చిండో మేము రైతుల పక్షాన నిలబడతామని మాటించాం అదే విధంగా మేము మాటిచ్చినట్టు నిలబడతా ఉన్నాం ఎందుకు ఈ దౌర్జన్యమని అడుగుతా ఉన్నాను మంత్రులు ఎమ్మెల్యేలు అధికారులు సాక్షిగా నేను ఒక ఎమ్మెల్యేగా ఉన్నా ఎట్లా బయట పట్టుకుని నూటేస్తున్నారో ఒక్కసారి మీ అందరు కూడా చూడని విజ్ఞప్తి చేస్తాం ఒక దొంగ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఎట్లయితే అమ్ముడు వైందో ఎట్లయితే అమ్ముడు పోయిందో సిక్కులేనోడు అమ్ముడు పోయినోడు ఎట్టడు పోయినవరా అని మేము అడుగుతే మైకించుకొని నువ్వు ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటూ మరి నిజంగా నువ్వు అంత బొగన్వే అయితే డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే నువ్వు రాజీనామా చేయి అదే కాంగ్రెస్ దీపాం మీద కేసి చాతగాని దద్దమ్మలాగా ఎలా చాతగాని దద్దమ్మ లాగా కేసీఆర్ గారు పెట్టిన భిక్ష కేసీఆర్ గారు పెట్టిన భిక్ష నువ్వు ఎమ్మెల్యేగా ఉండి దీంతో కేసీఆర్ గారిని నువ్వు విమర్శిస్తా ఉంటే మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము చూసుకుంటాం ఊకవాళ్ళని మేము అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా నిలదీస్తాం అడుగు అడుగునా అడ్డుకుంటాం ఖచ్చితంగా ఇచ్చి పెట్టే ప్రసక్తే లేదు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా ఇలా రైతులకి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వాల్సిందే ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే ఇలా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇవ్వాల్సిందే వాళ్ళు భయపెట్టించి దౌర్జన్యాలు చేస్తే భయపడే ప్రసక్తే లేదు ఖచ్చితంగా ఇచ్చే ఆరు గ్యారెంటీల హామీలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే వారికి ఇచ్చే వరకు వాళ్ళని ప్రశ్నిస్తూనే ఉంటాం నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం మీరు కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపట్టేయాలనుకుంటే మీతోని కాదు మీ తాత జయజమ్మతో కూడా కాదని చెప్పి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను హెచ్చరిస్తా ఉన్నాను తస్మాత్ జాగ్రత్తగా ఉండి మీరు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తా ఉన్నారు మూడేళ్ల తర్వాత మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాక తప్పదు ఎవరు కూడా ఇలా ఎక్స్ట్రా చేస్తున్న అధికారులని ఎవ్వరిని కూడా ఇచ్చి పెట్టాము అది కూడా గుర్తు పెట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం ఇలా మేము కొట్టాడే ప్రజల పక్షాన ఇలా పోలీస్ వాళ్ళని కూడా అడుగుతా ఉన్నాను మీకు కేసీఆర్ ఎంత తక్కువ మీకు అద్భుతమైన ఫార్చునర్ ఇచ్చిండు అద్భుతమైన ఇనోవాలు ఇచ్చిండు ఫైవ్ స్టార్ పోలీస్ స్టేషన్లు చేసిండు మీ జీతాలు పెంచిండు ఇవన్నీ మర్చిపోయిరా మళ్ళా మీకోసం నువ్వు కూడా పోరాటం